అయిపోయింది. ఇంతే జరిగింది. One five seconds question answer జరిగింది. ప్రొడ్యూసర్ కూడా అంతే. నా మన పార్ట్నర్ గణేష్ సార్, ఐసరి గణేష్ అన్నాడు, సార్ మీ పేరు మీద నేను ప్రొడక్షన్ పేరు పెడతాం సార్, ఫిలిం చేస్తాను. ఓకే సార్ అంతే, ప్లానే చేయలేదు.
అలా అన్నీ అంటే దేనికి హెసిటేట్ చేయరు. ఓకే, గో గో అహెడ్ అంటారా?
బాగుంటే ఎస్టేట్ చేయను, బాగలేకపోతే అప్పుడు ఏం తెలీదు నాకు.
కానీ డ్యాన్స్ మీద చాలా సినిమాలు వచ్చినా కూడా ప్రేమికుడు అంత హిట్ అవ్వలేదు ఎందుకని?
మిగతా అవన్నీ ప్రేమికుడిలాగా లేదని,
అంటే డ్యాన్స్ అది కూడా డ్యాన్స్ కొద్ది బ్యాక్గ్రౌండ్ ఉండేదే కదా.
అదే అంత అంత లెవెల్ లేదని అంతే లేదు.
జనరల్గా మీరు అన్నిటికీ రిహార్సల్ చేస్తానని అన్నారు కదా.
లేదు, అన్ని రిహర్సల్ చేస్తాం, రిహర్సల్ చేస్తాం. మే సఖ్యం హాఫ్ అన్ అవర్ రిహర్సల్ చేసాం, హాఫ్ అన్ అవరే. హృతిక్ రోషన్ నాకు నేషనల్ అవార్డు వచ్చింది, హాఫ్ అన్ అవరే చేశాను మేము. తర్వాత అది కంపోజ్ చేసింది కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ చేసాం అంతే. అది ఎక్కడికో వెళ్ళిపోయి అది హృతిక్ రోషన్ వల్ల, వాడు సూపర్ డాన్సర్ వాడు. డిసెంబర్ నుంచి చేస్తున్నాను, డిసెంబర్ are Jan.
Abhishek Bachchan Abhishek Bachchan
అది ఇంకా ప్రొడక్షన్ ఏం చెప్పారంటే, సార్ మీరు చెప్పొద్దు, చిన్న చిన్న న్యూస్గా అక్కడెక్కడ వస్తుంది, వద్దు సార్, మేము పెద్ద ఇది చేసి చెప్తాం.
పర్సనల్గా హ్యాపీ అండి లైఫ్?
ఎవరు పర్సనల్గా హ్యాపీ అని నాకు చెప్తే వారి దగ్గర నా అసిస్టెంట్గానే ఉంటారు.
ఏం కాంట్రవర్సీ మీరు?
ఎవరైనా sir happiest man in the world ఒకటి చెప్పండి, నేను వారి దగ్గరనే ఇది చేసుకుని అది కింద ఎవరు హ్యాపీ సార్? నాకు ప్రేమగా పిలుస్తారు, నచ్చుతుంది, నార్మల్. నాకు ఎవరైనా పొగిడితే నచ్చుతుంది.
రెగ్యులర్ డాన్స్ ప్రాక్టీస్ చేస్తుంటారా?
లేదు, ఎప్పుడు షూటింగు సాంగ్ సాంగ్ అప్పుడే చేస్తాను.
అంటే నా చిన్నప్పటి నుంచి ఇలాగే ఉన్నారు, ఏం వాడుతుంటారు తినడం?
లేదు ఇంతే, నేను I'm vegetarian. ఒక సెవెన్ ఓ క్లాక్ తర్వాత నేను I mean నేను భోజనం చేయను evening. And one more thing, నేను ఇప్పుడు కూడా ఎక్సైట్ అవుతాను. కొత్త డ్రెస్సుకి కొత్త డ్రెస్సుకి ఎక్సైట్ అవుతాను, చాక్లెట్ తింటే ఎక్సైట్ అవుతాను, కొత్త ఫిలిం వస్తే ఎక్సైట్ అవుతాను.
మీరు
I mean ఈరోజు నేను వెళ్ళి ఒక షటిల్ ఆడాలంటే ఎక్సైట్ అవుతాను. ఆ ఆ మైండ్ ఇంకా అలాగే ఉంది, అందువల్లనే నేను ఇలాగే ఉన్నాను అనుకుంటున్నాను.
యంగ్
యా, అన్ని అన్ని చిన్న చిన్న విషయాలన్నీ ఎక్సైట్ అవుతాను నేను. చాక్లెట్ ఎవరైనా ఇస్తే ఎక్సైట్, ఆహా చాక్లెట్ తినాలి, కేక్ ఉంది కేక్ తినాలి. ఇప్పుడు కూడా నిన్న వచ్చినప్పుడు ఇక్కడ ఫస్ట్ చేసింది ఒక కేక్ రూమ్లో పెట్టాను తినడానికి, ఎక్సైట్ అవుతాను నాకు.
మార్నింగ్
నా ఈవినింగే తీసుకున్నాను, ఎక్సైట్ అవుతాను నేను అన్నింటికి. ఒక ఒక స్టేజ్ తర్వాత దేనికి ఎక్సైట్ అవ్వరు కదా. ఎక్సైట్ అంటే ఎక్సైట్కి వెళ్ళ కాదు, చిన్నప్పుడు ఇది ఉంది, అందువల్లనే నేను ఇలాగే ఉన్నాను అనుకుంటున్నాను. పిక్చర్ కొత్త పిక్చర్ చూడాలి ఈరోజు ఈవినింగ్ చూడాలంటే నాకు మార్నింగ్ నుంచే నాకు ఈరోజు పిక్చర్ ఎలాగ మన చిన్నప్పుడు ఉంటుంది అలాగే ఉంటాను, అలాగే ఉంది.
ఎంజాయ్ చేయటం సోషల్ కాజ్కి ఏమైనా చేస్తున్నా అంటే నెక్స్ట్ మంత్ ఏదో మీరు యూఎస్లో ఒక లైవ్ పర్ఫార్మెన్స్ ఏదో ఇవ్వబోతున్నారు కదా.
అది ఇంకా ఓకే అవ్వలేదు నా తరపు నుంచి.
ఏదో వాళ్ళు ఇచ్చిన దాంట్లో అది ఉంది, మీ ఫోటో కూడా.
అదే బట్ మార్కులు బట్ ఇంకా ఓకే అవ్వలేదు అది.
ఇంకేమైనా ప్లాన్స్ ఉన్నాయా మీకు ఆ సోషల్?
అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాం, బట్ నార్మలీ మనం చేసింది నేను ఎప్పుడూ బయటకు చెప్పలేదు అంతే. సాధించడం పెద్ద ఇది కాదు, ఏదో అయ్యో అది చేశారు ఇది చేశారు. నా పిల్లలు కూడా అదే చెప్పాను, చెప్తా ఇప్పుడు వాళ్ళకి తెలీదు, బట్ ఇప్పటి నుంచే చెప్తాను, నేను భయంకర బ్రిలియంట్గా ఉండాలి వద్దు, అది సాధించా ఇది సాధించా వద్దు, మంచి అబ్బాయి ఉంటా చాలు, అంతే సార్, అదే బెస్ట్. పన అదే రిచ్ మ్యాన్ కావాలి వద్దు, అది ఏమీ వద్దు, మంచి అబ్బాయి ఉంటే చాలు. డ్రీమా ఇప్పుడు పిల్లలు పుట్టిన తర్వాత పిల్లలు పిల్లలే బాగుండాలి, ఇదే డ్రీమ్.
వాళ్ళు ఎవరికైనా డ్యాన్స్ నేర్పిస్తున్నారు?
వాళ్ళకి డాన్సే నచ్చదు, డాన్సే నచ్చదు,
మీ బ్లడ్.
డాన్సే నచ్చదు ఇద్దరికి నచ్చదు.
మీ డాన్స్ కూడా నచ్చదా?
నాదే ఫస్ట్ నచ్చదు, తర్వాత వాళ్ళు వెరీ నార్మల్. మీ పిల్లలు ఎలా స్కూల్కి వెళ్ళి ఆడతా చాక్లెట్ ఇదే అంతే. నేను ఏం దేని ఏని ఫోర్స్ చేయను, నథింగ్. అందరూ అంటారు మీ అదే పర్వాలేదు, ఎందుకే so what, let them be themself.
వాళ్ళే తెలుసుకొని వస్తారు మీ లైన్‌లో.
తెలుసుకుని వస్తారో లైక్ అది నాకు అంత ఇది లేదు సార్, మంచిగా ఉంటే చాలు అంతే.
బ్రెయిన్. వా.
నా పిల్లలు డాన్స్ ఇది అదేం లేదు, నేను లేదు, అందుకోసమే నేనే కరెక్ట్గా చెప్పగలను.
కానీ
I'm not that good. అది అన్నీ చూశాను, రాంగ్ రాంగ్ ఎంతో చేశాను, సో అందుకోసమే నేను కరెక్ట్గా ఇప్పుడు నేను చెప్పగలను, I'm right person to tell. So ఇది ఇది నేను చాలా డిఫరెంట్ ఫిలిం, ఇది అలా చెప్పను, బట్ మీరు ఎంజాయ్ చేస్తారు వెళ్తే బాగా నవ్వి అండ్ మంచి I mean ఒక ఒక some little bit message is there, husband and wife ఆ కనెక్షన్ ఎమోషన్ ఉంది దీంట్లో. It's not just for the sake of anything, ఆ హస్బెండ్ అండ్ వైఫ్ బాండింగ్ ఉంది అది. And very happy film, అందరూ వెళ్తే నవ్వి అన్నీ మర్చిపోయి నవ్వి హ్యాపీగా ఫ్యామిలీ ఎంటర్టైనర్ కామెడీ ఉంది. అండ్ డైరెక్టర్ వెరీ లైక్ క్లాస్గా తీశారు, camera work is good, music is good, actors are good, pleasant pleasant feeling ఉంటుంది, మీకు నచ్చుతుంది.
మీరు క్లాసికల్ డాన్స్ కూడా నేర్చుకున్నారా?
క్లాసికల్ డాన్సరే నేను,
కానీ మరి ఆ బేస్ సినిమాలు ఎవరు మీతో తీయలేదు.
కొన్ని బిట్స్ మాత్రం చేస్తుంటారు కొరియోగ్రఫీలో, కొన్ని బిట్స్ మాత్రం పెడుతుంటారు.
అక్కడక్కడ నేను తెలియకుండా.